ఎడ్యుకేషను.
పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఇవాళ ఒక్కసారి చదువు ఆగిపోతే నువ్వు అంత డబ్బులు కట్టాల్సిందే ఓ ముప్పై వేల రూపాయలు, ఓ పదిహేను వేల రూపాయలు అంటే పదిహేను వేలు చాలా పెద్ద అమౌంట్ అండి పేదలకి.
అదే గదా! హ్మ్. హ్మ్. అవును. అంతే నిజమే.
పదిహేను వేలు ఏం చిన్నది కాదు మనకి.
హ్మ్.
ఆ పదిహేను వేలు అని అంటారా అంటాం. ఇప్పుడు నిన్న చూడండి, అఖండ సినిమాకి యాభై కోట్లు అంట దానికి కట్టాల్సినటువంటి దానికి.
హ్మ్. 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 అబ్బా!
యాభై కోట్ల కోసం సినిమా అయిపోయింది.
హ్మ్.
ఎన్ని కోట్ల మంది బాలయ్య అభిమానులు ఫీల్ అయ్యి ఉంటారు?
ఫీల్ అవుతున్నారు ఆల్రెడీ ఇప్పుడు ఇవాళ ఈ పాటికి రిలీజ్ అవ్వాలి గదా!
అదే అట్లాంటిది దా ఎందుకు మరి ఇన్ని ఇందరు మనసులు దెబ్బకొట్టినట్టే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఆరోగ్యశ్రీలు, ఫీజు రియంబర్స్మెంట్లు ఎంతమంది జీవితాలతో ఆటలు.
గాయపడిపోయినాయి పాపం అందరి మనసులు. హ్మ్. హ్మ్. అవును.
దానికి అసలు వీళ్ళ దగ్గర సొల్యూషన్ ఏంటో కూడా చెప్పట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆరోగ్యశ్రీది అదేదో హెల్త్ కార్డు అంటారు, బాగానే ఉంది.
హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళి కనుక్కోండి ఓసారి.
హ్మ్. అవును. హ్మ్.
హాస్పిటళ్ళల్లో ఈ హెల్త్ కార్డులకి ఇప్పుడు ఎక్కడో ఎందుకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ హెల్త్ కార్డు చేర్చుకుంటున్నారని కనుక్కోమనండి.
హ్మ్. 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 కానీ ఒకటి సార్, ఇదే కాదు, రైతుల విషయంలో ప్రభుత్వం అంటే ఇది వైఫల్యం అనాలా? లేదంటే ఆహ్, పట్టించుకోవట్లేదు అనాలా? ఇప్పటికీ కూడా నిన్న కాక మొన్న అనుకుంటా, ఆ మోందా తుఫాను బాధితులకి ఇవ్వాల్సింది ముందు ఐదు వేల కోట్లు అన్నారు. మళ్ళీ మరి వీళ్ళే రాశారు. ఆ లెక్క ఏంటో నాకు తె- తె- తెలియలేదు తేడా. మళ్ళీ ఆరు వేల కోట్ల చిల్లర రాశారు. కేంద్రాన్ని అడిగారు, ఇంకా ఇవ్వలేదు. కేంద్రాన్ని అడుగుతున్నారు. మోందా తుఫాన్ అయిపోయింది, ఆ, పంట నష్టపోయే వాళ్ళు నష్టపోయారు, ఏదో కొంచెం మిగిలిన వాళ్ళు మళ్ళీ ఆ ధాన్యాన్ని ఆరబెట్టుకుని రోడ్డు మీద వేసుకున్నారు. మళ్ళీ ది- దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో మళ్ళీ భయ ఇవన్నీ జరిగిపోతున్నాయి కానీ అది రావట్లేదు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ మోందా తుఫాన్ రైతులు పరామర్శకు వెళ్ళినప్పుడు